సో ఈ భూమి మీద మనిషికి మాత్రమే సంబంధించిన ఒక పదం ఉంది, చాలా పదాలు ఉన్నాయి. సాధన. ప్రకృతిలో ఏ ప్రాణి సాధన చేయదు, మనిషి మాత్రమే సాధన చేస్తాడు. సాధన ఉంది కాబట్టి దానికి వెంటనే ఇంకొక పదం జోడించబడ్డది, సాధకుడు. దీనికి దానికి మధ్యన సాధ్యం ఉంది. సో సాధకుడు సాధన చేయడం వల్ల సాధ్యమవుతుంది. ఒక సాధ్యం అయింది, ఒక కంక్లూజన్కి వచ్చినప్పుడు సిద్ధి అయింది. దాన్ని వర్బల్గా చెప్పినప్పుడు, ఒక పుస్తకంగా చెప్పినప్పుడు సిద్ధాంతమైంది. సో ఇది భాషకు సంబంధించిన ఒక కాంటెక్స్ట్. సో ఈ సాధనలు అందరూ చేస్తున్నారు, ఒక టైంలో నేను చేశాను. అయితే ఇన్ జనరల్ సాధనలు అందరూ చేస్తున్నారు, చదువుకోవడం, ఆలు రాయడం, లేకపోతే పుస్తకాన్ని చదవడం, వంట చేయడం, ఈ సాధనలు జనరల్. కానీ ఎందుకో కొన్ని సాధనలకి మనం అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినాం. ధ్యాన సాధన, తపో సాధన అనగానే ఓ తెలియని గంభీరత వచ్చింది. సో నాకున్న ఫ్రెండ్స్తో కూడా ఈ చర్చ అనంతంగా జరిగేది. సో నేను ఎప్పుడు అడిగే ఒక general question, but no one ever answered, అసలు సాధన ఎంతకాలం చేయాలి? కొందరందరూ సాధన జీవితకాలం చేసేది కాదు, ఒక గురువు సమక్షంలో ఒక లిమిటెడ్ పీరియడ్ చేస్తేనే అప్పుడు సాధనకి ఒక ఫలశ్రుతి వస్తుంది. నాకెందుకు ఇది ఎప్పుడు కన్విన్స్ కాలే. ఒక కాంటెక్స్ట్ కూడా ఉంది, ఒకానొక ప్రక్రియ ఉంది. ఒక గురువు సాధన చేయడం వల్ల 6 సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు శిష్యులంతా అడుగుతున్నారు, ఇది రావాలంటే ఎన్నేళ్ళు పడుతుంది? ఈయన అనుభవాన్ని ప్రామాణికంగా చేసుకొని చెప్తున్నాడు 6 years. ఇప్పుడు ఒక కొత్త శిష్యుడు వచ్చాడు, నాకు ఆ విషయాన్ని చెప్పండి గురువు గారు అన్నాడు. ఎంత సమయం పడుతుంది అని అందరూ చెప్పారు, 6 ఏళ్ళు పడుతుంది. నేను దాన్ని కన్సిడర్ చేయట్లే, but I want to pursue. అప్పుడు గురువు అన్నాడు, చాలా టైం పడుతుంది, నేను ఆ విషయాన్ని పట్టించుకోవట్లే, అదేమిటో చెప్పండి నాకు. చెప్పిన తర్వాత ఒక 3 daysలో అది మేనిఫెస్ట్ అయింది అతనికి. ఫస్ట్ టైం గురువుకి ఎన్లైటన్మెంట్ వచ్చింది. ఓహో, నేను డంబుగాడిని కాబట్టి నాకు 6 నెలలు పట్టింది, నేను గురువు అని అనుకోవడం వల్ల నేను దాన్ని ప్రామాణికంగా చెప్తున్నా, అట్లేమీ లేదు. సో మనస్సును బట్టి సాధన ఎండ్ కావడం అనేది ఉంటుంది. ఒక సరైన మనస్సుకి ఎక్కువ టైం పట్టకపోవచ్చు, అంటే 100% పర్సీవ్ చేయగలిగే సామర్థ్యం ఉన్నవాడికి. ఒక వ్యక్తి 100% చెప్తున్నాడు, నువ్వు ఓన్లీ 20% తీసుకుంటున్నావు, మళ్ళీ 80% క్వశ్చన్స్ వచ్చాయి, మళ్ళీ ఆ క్వశ్చన్స్ అన్ని తీసుకొని మళ్ళీ వచ్చావు, మళ్ళీ అతను ఏదో చెప్తున్నాడు, మళ్ళీ అందులో 20% తీసుకున్నావు. జీవితకాలం ఈ ప్రశ్నల పరంపర, అంటే ఎక్కువ ప్రశ్నలు పుడుతున్నాయంటే నువ్వు సరిగ్గా వినడం లేదు. సో ఇట్లా ఆధ్యాత్మికపరమైన సాధనకు సంబంధించిన కొన్నేళ్ళు ఈ చర్చల్లోనే గడిచిపోయింది విత్ లిమిటెడ్ సాధనాలు.
నాకు 2009 తర్వాత మొట్టమొదటిసారి స్ట్రైక్ అయిన అంశం ఏంటంటే, సాధన అనేది రెండు రకాలు ఉంది. ఒకటి రాక్షస సాధన, రెండవది సహజ సాధన. సో రాక్షస సాధనకి సహజ సాధనకి డెఫినేషన్ చాలా సింపుల్. లిమిటెడ్ టైంలో నువ్వు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు నువ్వు రాక్షస సాధన చేయాలి. టైంని వదిలేసి జీవితకాలం దాన్ని అన్వయించుకున్నప్పుడు అది సహజ సాధన అయింది. రాక్షస సాధనలో సాధన అనే పదానికి అమితమైన వాల్యూ ఉంది. సహజ సాధనలో సాధన అనేది భాషకు వాడే పదమే, సాధన కానే కాదు. సహజ జీవన విధానమే సాధన. అప్పుడు సాధకుడు కూడా డిసప్పేర్ అయిపోయింది. సో న్యాచురల్గా ఏ పని అయితే మనం జీవితకాలం అన్వయించుకుంటున్నామో అక్కడ చేస్తున్నవాడు మాయమవుతుండన్న ఒక స్పృహ కలిగింది. దానికి చిన్న చిన్న ఎగ్జాంపుల్, శ్వాసిస్తున్నాం జీవితకాలం, తద్వారా శ్వాసిస్తున్నా అన్న భావన పోయింది. శ్వాస ఆగితే శ్వాసించేవాడు మేల్కుంటాడు, శ్వాసకి ఇబ్బంది అయితే శ్వాసించేవాడు సఫర్ అవుతాడు. శ్వాస సహజంగా ఉంటే శ్వాసించేవాడు ఉంటాడు, కానీ ఈగో ఉండదు. సో నడుస్తున్నప్పుడు జీవితకాలం నడుస్తాం కాబట్టి నేను నీకంటే బాగా నడుస్తా, అందరికంటే నేను బాగా నడుస్తాను ప్రూవ్ చేస్తా, ఇటువంటి కాంటెక్స్ట్లు ఏముండవు. సరే, ఇవి ఇన్ జనరల్ అందరికీ జరుగుతున్నాయి కాబట్టి మనం చర్చిస్తలేము అనుకోవచ్చు. సో నడక సహజంగా ఉన్నది ఒకవేళ కోల్పోతే అప్పుడు వస్తుంది నేను మళ్ళీ నడుస్తాను 3 నెలల్లో, కాలు ఇరిగినప్పుడు తెలుస్తుంది. సో మైండ్కి సంబంధించిన ఈ సాధనలు రాక్షస సాధనలు అందరూ చేస్తున్నారు. పరమహంస యోగానంద కావచ్చు, చాలా పుస్తకాల్లో కఠోర తపస్సు చేశాడు, అన్నం మాని చేశాడు, తర్వాత చలిలో ఎండలో సినిమాలో కూడా చూపించారు. అట్లా చేస్తేనే నీకు దైవ దర్శనం అవుతుంది. నాకు ఇదంతా వద్దనిపించింది అసలు. ఏదో కఠోర సాధన చేసి ఒక సూపర్ హ్యూమన్ కావడం కంటే అత్యంత న్యాచురల్గా జీవితకాలం ఒక విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ కామన్ మ్యాన్గా ఉందాం. సూపర్ హ్యూమన్గా ఉంటే పేరు ప్రఖ్యాతులు రావచ్చు, డబ్బు రావచ్చు, లేకపోతే గుర్తింపు రావచ్చు. నాకు అందులో పెద్ద మజా కనపడలే. ఎందుకంటే అట్లాంటి ఉన్న చోట తెలియకుండా ఒకటి వస్తుంది, కంపారిజన్. ఇప్పుడు ఒకడు కష్టపడి స్టార్ అయ్యాడు, ఇంకొకడు కష్టపడి స్టార్ అయ్యాడు, చిన్న స్టార్ అయ్యాడు, ఒక కష్టపడి కమెడియన్ అయ్యాడు. ఖచ్చితంగా పోలిక ఉంటుంది, డబ్బులో పోలిక ఉంటుంది, హోదాలో పోలిక ఉంటుంది, తర్వాత అభిమానుల సంఖ్యకు సంబంధించిన విషయాల్లో పోలికలు ఉంటాయి, రెమ్యునరేషన్ విషయాల్లో పోలికలు ఉంటాయి. ఎక్కడైతే సాధన వల్ల నువ్వు ఒకటి మేనిఫెస్ట్ చేసుకున్నావు రాక్షస సాధన వల్ల ఖచ్చితంగా పోలిక వస్తుంది. ఎక్కడెక్కడ సహజ సాధన ఉందో అది అందరికీ వర్తిస్తుంది, యూనివర్సల్ కాబట్టి పోలిక ఉండదు. అందరూ శ్వాసిస్తున్నారు కాబట్టి ఈ భూమి మీద ఏ ప్రభుత్వం ఈ అవార్డు ఇయ్యదు బెటర్గా శ్వాసించే పర్సన్ అని, స్కోపే లేదు దానికి. అట్లాగే హాయిగా జీవించే మనిషిని ప్రపంచం గుర్తించదు. వింతగా జీవించేవాడిని, ఒక రోత పుట్టించే విధంగా జీవించే, ఉదాహరణకి అందరు నడుస్తున్నారు హాయిగా, ఒకడు ఉల్టా నడుస్తున్నాడు అనుకో, అందరూ వాడిని గుర్తిస్తారు. సో నేను తెలియకుండా ఈ అసహజమైన సాధన ఇన్ షార్ట్, రాక్షస సాధనకి నేను గుడ్ బై చెప్పేసి let us be natural, ordinary. కుక్క పిల్లి ఎంత సహజంగా ఉన్నాయో బరువు లేకుండా అట్లా ఉందాం. ఆ తర్వాత ఈ మెడిటేషన్స్ చేయడం, లేకపోతే ఒక దాని మీద మనస్సు నిలబెట్టడం, ఇట్లాంటివన్నీ పోయాయి. 2009 తర్వాత మళ్ళీ అది ఇంకింత ప్రాక్టికల్గా ఎట్లా చూడొచ్చు అంటే శాండ్ ఆర్ట్ పర్ఫార్మెన్స్, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు. ఫస్ట్ ఎన్సీసీకి పర్ఫామ్ చేసినప్పుడు చాలా దేశ విదేశాల నుంచి గొప్ప గొప్పలు వచ్చారు. సో నేను పెద్ద స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నా కాబట్టి మా అన్న వచ్చాడు. సో దానికి ఒక 7 రోజులు ప్రాక్టీస్ చేసిన, పెద్ద హిట్ అయింది. జనాలు చప్పట్లు కొడితే నా కాళ్ళ కింద భూమి కదిలిన ఫీలింగ్ వచ్చింది. నాకు ఇప్పటికీ ఆ శబ్దం ఎట్లా రిజిస్టర్ అయిందంటే ఒక సముద్రపు ఘోష. అంటే 3000 మంది ఒకేసారి చప్పట్లు కొట్టడం నా జీవితంలో జరగాలి. అసలు నాకు దాన్ని చూసి ఎవడు చప్పట్లు కొట్టలే ఇప్పటి వరకు. సో ఆ తర్వాత మళ్ళీ ఒక 1 మంత్కి ఇంకొక చోట పర్ఫామ్ చేసే అవకాశం వచ్చింది. ఈ విషయం మా అన్నతో చెప్పాను, కానీ నాకు సమయం లేదు, ఓన్లీ 1.5 డే ప్రాక్టీస్ చేసిన. ఈ 2 షోస్కి మా అన్న వచ్చాడు. ఆ 2 షోస్ చూసిన తర్వాత ఇప్పుడు అతను అనాలిసిస్ చేస్తున్నాడు. ఫస్ట్ షో సెకండ్ షో కంటే చాలా బెటర్ ఉంది. Why? Because అక్కడ 7 రోజులు ప్రాక్టీస్ చేసినావు, ఇక్కడ ఓన్లీ 1.5 డేనే ప్రాక్టీస్ చేసినావు. నేను చెప్పాను, ఈ చిన్న స్టేట్మెంట్తో నాకు మరొక్కసారి ప్రాక్టికల్గా ఈ విషయం అర్థమవుతుంది. ఇక no more practice in life. అంటే ఏది ఉందో అది పర్ఫామ్ చేద్దాం, బెటర్గా పర్ఫామ్ చేయడం తీసేయాలి. నాకు ఏది సాధ్యమో అట్లా మాట్లాడతా, బెటర్గా మాట్లాడడం తీసేయాలి. సో జీవితకాలం అన్వయించుకున్నప్పుడు బెటర్మెంట్ అనేది న్యాచురల్గా వస్తుంది. చెట్టు పెరిగినట్టు కొంత కొంత ప్రగతి కానీ, కొంత అందం కానీ, కొంత ఆర్టికులేషన్ కానీ న్యాచురల్గా యాడ్ అవ్వాల్సింది. We should not enforce. Enforce చేసినప్పుడు స్ట్రెస్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది. సో సహజ సాధనలో ఒక గొప్ప లాభం ఒరిగేది ఏమిటి? ఎవరికైనా ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మీరు వయలిన్ నేర్చుకుంటున్నారు, ఎన్ని రోజులు నేర్చుకుంటారు, టైం పెట్టారా, you are going to suffer, మీకు ఎప్పటికీ చిక్కదు అది. అట్లా కాకుండా రావచ్చు రాకపోవచ్చు, but I'm going to continue for life time అని అనగానే అది శ్వాసకి సమాంతరంగా మారిపోతుంది. సో సహజ సాధనలన్నీ శ్వాసతో సమానం, రాక్షస సాధనలన్నీ ఆస్తమాతో సమానం. సో సహజంగా సాధన చేసినప్పుడు స్ట్రెస్ ఉండే అవకాశం లేదు. నేను వైలిన్ ప్రాక్టీస్ చేస్తాను, అసలు ప్రాక్టీస్ చేసినట్టు కూడా తెలియదు, అది అక్కడ చెంబు తట్టు ఉన్నట్టు అక్కడ పడి ఉంటుంది, దాన్ని అసలు ప్యాక్ కూడా చేయను. అగో నా కలర్స్ చూడోసారి నవీన్, అట్లా పడున్నాయి. Because ఇది నా జీవితంలో ఒక భాగం, నేను ప్రత్యేకంగా చేసేది కాదు అది. కిచెన్లో గిన్నెలు పడున్నట్టు ఇక్కడ ఇంట్లో వైలిన్ పడుంది, అట్లే కలర్స్ పడుంది, నా రాసుకునే ఐప్యాడ్ ఇక్కడ పడుంది, నా యాక్సెసరీస్ ఇక్కడ పడుంది, నా పడుకునే దుప్పటి మీ పక్కన ఉంది. అట్లా పడుకుంటే దుప్పటి ఇటు జరిగితే పెయింటింగ్, అటు జరిగితే అది.
ఇది ఎట్లా ఉందంటే, ఒక పిన్నకిల్లో ఒకడు కూర్చున్నాడు, అంటే ఒక శిఖరంలో. కుడివైపున చూస్తే సముద్రాలు కనిపిస్తున్నాయి, ఎడం వైపున తిరిగితే కొండలు గుట్టలు కనిపిస్తున్నాయి, ఇటువైపు తిరిగితే పూల తోటలు కనిపిస్తున్నాయి, ఇటువైపు తిరిగితే ముళ్ళు అవన్నీ కనిపిస్తున్నాయి. సో నువ్వు ఉన్న చోటనే ఉండు, just change the direction, that's all. So సహజ సాధనలో హార్డ్ వర్క్ లేదు. సో 2009 నుంచి ఒకటి ప్రామాణికంగా నా జీవితం నుంచి డ్రాప్ అయిన విషయం, అంటే ఇది ఈగోగా చెప్పట్లే, ఫ్యాక్ట్గా చెప్తున్నా, నో హార్డ్ వర్క్. జీవితకాలం చేసేది ఏ దాంట్లోనూ హార్డ్ వర్క్ అక్కర్లేదు. మెల్లమెల్లగా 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 దానికి కొంచెం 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 సరైన సమాచారం, సరైన, ఎందుకంటే యాంగ్జైటీ లేదు, త్వర త్వరగా తెలుసుకోవాలి, త్వర త్వరగా నేర్చేసుకోవాలన్న లేదు కాబట్టి నీ మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ప్రశాంతంగా ఉన్న మనస్సు ప్రశాంతంగా విషయాన్ని స్వీకరిస్తుంది, అది ప్రశాంతంగా ఒక విషయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది, అది ప్రశాంతంగా పాడుతుంది, ప్రశాంతంగా పడుకుంటుంది. సో ఈ చిన్న కాంటెక్స్ట్ అనేది కొత్తది. ఇది అంటే మనకెవరు చెప్పలే, నేర్చుకునేది ఏదన్నా టైం బౌండ్ ఉంటేనే అది అద్భుతంగా నేర్చుకోబడుతుంది అని చెప్పారు చిన్నప్పటి నుంచి. ఎవరికన్నా తక్కువ సమయంలో నేర్చుకున్న వాడికి మనం గౌరవం కూడా ఇస్తున్నాం. సంవత్సరంలో భగవద్గీత బట్టి పట్టిన వాడికి అవార్డ్స్ ఇస్తున్నాం. అసాధారణ ధారణ ఉన్నవాడికి 1000 శ్లోకాలు బట్టి పట్టిన వాడు అంటే వాడు బలవంతం చేశాడు మైండ్ని. సరే, ఆ ఒక్క విషయంలో he may function extraordinarily. What about other aspects of life? Life అంటే ఓన్లీ పేరు తెచ్చుకోవడానికి ఉన్న ఒక విషయం కాదు. సో సహజంగా ఉండడం వల్ల ఫైనల్గా జరిగే ఒక మిరాకిల్ ఉంది. సాధన అనే ఒక పదం పదంగా ఉంటుంది కానీ సాధన కాదు అది. ఇప్పుడు శ్వాసిస్తున్నాం, it is not practice, అది న్యాచురల్గా జరుగుతుంది. అట్లా ఇదేమో మనకు భయపడుతుంది కాబట్టి న్యాచురల్గా జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైనా కొత్త ఇన్స్ట్రుమెంట్ పికప్ చేశారు నేర్చుకోవడానికి, దాన్ని జీవితకాలం అని అన్వయించుకున్నారు. అన్వయించుకున్న మరుక్షణం ఇనిషియల్గా అది మీకు ప్రత్యేక వస్తువుగా కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే వదలకుండా దాన్ని టచ్ చేస్తున్నారు, మీ యొక్క శ్రద్ధ ఎప్పుడు దాని వైపు ఈక్వల్గా ఉందో, కొన్ని సంవత్సరాల్లో అది మీలో అసిమిలేట్ అయిపోతుంది, అది మీ యొక్క అంతర్భాగంగా మారిపోతుంది, మీ యొక్క మెంబర్ అవుతుంది, మీ లింబ్ అవుతుంది. ఎప్పుడైతే అది మీలో భాగమైందో ఇక స్పెషల్గా సాధన అక్కర్లే. సంగీతానికి సంబంధించిన అంతర్చక్షువులు నిరంతరం ఓపెన్ ఉంటాయి. ఇక్కడ పాట వినిపించింది, ఆ పాట మీతో మాట్లాడుతూ ఆ పాట పర్సీవ్ చేస్తుంది mind, because it's quite natural. ఇప్పుడు మీతో మాట్లాడుతూ చల్లగాలి వచ్చింది, శరీరం ఎంజాయ్ చేస్తుంది. మీతో మాట్లాడుతూ ఉన్నప్పుడే నా శరీరంలో మూత్రం తయారవుతుంటుంది. It's a natural process, స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు. స్పెషల్గా చేయాల్సిన అవసరం లేదు కాబట్టి సాధకుడు డిసప్పీర్ అవుతాడు. సాధకుడు డిసప్పీర్ అవ్వడంతో తక్షణం లిబరేషన్. Because సాధనలో అత్యంత పెద్ద ప్రాబ్లం ఒకటి ఉంది. మరి ఇంతమంది సాధన చేస్తున్న వాళ్ళని నేను సరదాగా అడుగుతున్న ఈ ప్రశ్న, సాధన ఎప్పుడు ఎండ్ అవుతుంది? సాధన యొక్క పరమోద్దేశం ఏంటంటే, సాధన యొక్క అల్టిమేట్ గోల్ ఏదైనా ఉందంటే సాధన నుంచి విముక్తే. సాధన మిగిలిందా సాధకుడు మిగులుతాడు. సాధన ఎండ్ అయినప్పుడే సాధకుడు డిసప్పేర్ అవుతాడు. సాధకుడు is the I, ego. So సాధన ఎంత తక్కువ సమయంలో మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేస్తూ సాధకుడు అంత స్ట్రాంగ్ అవుతున్నాడు. సో సాధకుడు ఎంత స్ట్రాంగ్ అయితే అంత ఈగో, అంత ప్రొక్లైమేషన్ వస్తుంది. క్లైమింగ్, ఎస్ నేను చేశాను, నేను వారం రోజుల్లో నేను దీన్ని సాధించాను, I'm great. ఇప్పుడు వారం రోజుల్లో సాధించిన వాడు, 10 రోజుల్లో సాధించిన వాడు, నెలలో సాధించిన వాడు, ఇట్లాంటి వాళ్ళ మధ్యన ఇప్పుడు ఇంకెవడో బయలుదేరుతాడు, వారం రోజుల్లో కాదు నేను 3 రోజుల్లో సాధించాను. అప్పుడు ఈ వారం రోజుల్లో సాధించిన వాడికి కొంచెం ఈగో డిస్టర్బ్ అవ్వచ్చు. సో ఇది ఒక అంతులేని రోలర్ కోస్టర్. ఇది డిసిషన్ కూడా సహజంగానే తీసుకోబడ్డది. సో ఇప్పుడు ఫైనల్ కంక్లూజన్ ఏమిటి? మన జీవితంలో అనంతమైన అవకాశాలు ఉన్నాయి, ఏదైనా నేర్చుకోవచ్చు, ఎక్కడికన్నా పోవచ్చు. అది మన జీవితంలోకి తీసుకోవాలా వద్దా అనే దానికి ఒకే ఒక్క ప్రామాణికం. ఒకవేళ తీసుకుంటే జీవితకాలం కొనసాగిస్తా అయితేనే తీసుకో, లేకపోతే తీసుకోకు. తద్వారా you are free from it. Example, ఏమంటారు, మన హాకీ ఆడదామా అన్నాడు ఎవడు. ఇప్పుడు ఈ చిన్న అవగాహనతో మీలో యాంగ్జైటీ ఉండదు. ఒక్క నిమిషం నేను అది ప్రాక్టీస్ చేయాలని అనుకుంటున్నాను అనుకో, జీవితకాలం అయితేనే చేస్తా. సో నాకు జీవితకాలం ప్రాక్టీస్ చేసే అవకాశాలు కనిపిస్తలేవు కాబట్టి నాకు వద్దు అది. ఈ క్లారిటీ ఆఫ్ థాట్ వచ్చినప్పుడు మన మైండ్లో సో మచ్ జార్గాన్ డిసప్పేర్ అయిపోయి మన మైండ్ చాలా ప్రశాంతంగా మారిపోతుంది. తీసుకునే అంశాలు కొన్ని, అవి జీవితకాలం కొనసాగిస్తాం కాబట్టి శ్వాసతో సమానంగా మారిపోతాయి అనేది ఇక డిస్ప్యూట్ లేని ఒక ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్సర్ లేడు. ఆధ్యాత్మికత యొక్క ఒకానొక పరమోత్కృష్టమైన సారం ఇది. సో రాక్షస సాధన ఎవరైతే చేస్తారో రాక్షస సాధనతో పాటు ఈగో కూడా వస్తుందని గుర్తిస్తే సరిపోతుంది. సహజ సాధనలో ఈగోకి స్కోపే లేదు, because you are continuing life time. రెండోది, ఈ విషయాలు ఎన్నిసార్లు చెప్పినా కొత్తవే, ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన అన్న ధారణ కూడా ఉండదు. ఇప్పుడు ఎందరో మహానుభావులు లాల్గుడి జయరామన్ వాయించాడు, వినేవాళ్ళకి అనుకుంటే ఇప్పటికి 10 సార్లు వాయించాడు. No, every time he is playing with a new experience. ప్రతిసారి ఏదో యాడ్ చేస్తున్నాడు, ప్రతిసారి ఏదో జోడిస్తున్నాడు, ప్రతిసారి ఏదో ప్రయోగం చేస్తున్నాడు. ఇది కామన్ మ్యాన్కి తెలియదు.
నేను ఈ సాధన అనేది జీవితకాలం చేయాలి అన్న విషయాన్ని ఇంతకుముందు 100 సార్లు చెప్పిండొచ్చు, మళ్ళీ ఇప్పుడు ఇంకాస్త రిఫైన్డ్గా చెప్పిన. సాధన అంటే ఇది, చేస్తున్న పనే చేస్తున్నావు కానీ నీకు బోర్ రావడం లేదు. ఏ పని చేస్తే ఎన్నిసార్లు చేసినా బోర్ రావడం లేదు, అది మాత్రమే నీ పని. ఎన్నిసార్లు చేసినా సమయం తెలుస్తలేదు, అది మాత్రమే నీ పని. మిగతావన్నీ నీ పనులు కావు. మిగతా అన్నిటి వల్ల ఖచ్చితంగా స్ట్రెస్ రావాల్సిందే, మిగతా అన్నిటి వల్ల యాంగ్జైటీ రావాల్సిందే, మిగతా అన్నింటిలోనూ పోలికలు రావాల్సిందే. ఇది అనివార్యంగా జరుగుతుంది. అంటే అన్నీ తెలిసి చేస్తాడని నేనైతే అనుకోను మనిషి. కొన్ని ఇంటెన్షనల్, కొన్ని అన్ఇంటెన్షనల్, కొన్ని బై ఫోర్స్, కొన్ని బై ట్రెడిషన్, కొన్ని బై కండిషన్, అట్లేదో జరుగుతుంటుంది. So personally I'm all for natural practice which continues for life time. అంటే సోక్రటీస్ చెప్పిన మాట ఒకటి మనోళ్ళు చాలా గొప్పగా చెప్తారు, కానీ ఇప్పుడు నేను చెప్పిన థీరీకి అది ఎంత బాగా యాప్ట్ అవుతుంది. అతన్ని ఇంకొక 2 గంటల్లో విషమిచ్చి చంపేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకుంటారు, తన శిష్యులు ప్లేటో కావచ్చు, క్రిటో కావచ్చు. ఆ క్రిటో అంటాడు, అతను బాగా ధనికుడు అనమాట, సోక్రటీస్ని జైలు నుంచి తప్పించడానికి ప్రయత్నం చేసే వ్యక్తి. అప్పుడు సోక్రటీస్ అంటాడు, నేను ఇక్కడి నుంచి తప్పించుకొని పోతే వాళ్ళు చెప్పిన సత్యం అవుతుంది. మరి మీకు మరణం గురించి భయం లేదా అంటే, మరణం తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. జైలుకి వెళ్తే భయం అని చాలామంది చెప్పేవాళ్ళు, కానీ నాకు జైల్లో ఏ భయం వేయట్లేదు, అంటే నా మైండ్ బాగుందని. తర్వాత మిమ్మల్ని చనిపోయిన తర్వాత మరి మీలో ప్రధాన శిష్యుడు ఎవరు, ఎట్లా ఎట్లా అని డిస్కషన్ వస్తుంది. అప్పుడు సోక్రటీస్ చెప్పిన ఒక మాట ఏంటంటే, అసలు మీరంతా ఎవరు, మీ అందరి పేర్లు నేను ఉచ్చరిస్తున్నాను కనుక మీరు చరిత్రలో నిలిచిపోతారు. సో నా మాటకున్న పవర్ అది. సో సోక్రటీస్ ఆ రోజు అందరి ముందు అన్నాడంటే, క్రిటో is my disciple, తద్వారా క్రిటో అనే పేరు నీ ప్రపంచం గుర్తుపెట్టుకుంటుంది, because I uttered it. So నేను శరీరపరంగా నిష్క్రమించవచ్చు, ఈ భూమి మీద నా పేరు శాశ్వతంగా ఉండబోతుంది అని చెప్పిన తర్వాత శిష్యులంతా వెళ్ళిపోతారు. అప్పుడు ఆ జైలు అధికారి చూస్తూ ఉంటాడు అనమాట, ఏమిటి ఆ చనిపోయే ముందు ఏదో చదువుతుంటాడు. ఏమయ్యా ఇంకొక గంట సేపు అయితే నీకు విషయం ఇస్తారు చచ్చిపో అంటే, అప్పుడు అంటాడు, చావు గురించి నాకు తెలియదు, మరణించిన తర్వాత ఏం జరుగుతుందో మరణించిన తర్వాత నేను చూస్తా, ఒకవేళ నేను మెలకువలో ఉంటే, లేదా నేను ఏదో విధంగా అవైలబుల్ ఉంటే, అదర్వైజ్ నాకు తెలియదు. కానీ ఈ క్షణం నా చేతిలో ఒక పుస్తకం ఉంది, I can learn. So ఎవడైతే జీవితకాలం నేర్చుకోవాలని నిర్ణయించుకుంటాడో చివరి క్షణం వరకు దాన్ని కొనసాగించవచ్చు. ఎవరన్నా ఈ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ మధ్య కాలంలోనే మరణించిన ఒక మహానుభావుడు ఉన్నాడు మన సమాజంలో, మీరు వినే ఉంటారు, అతని పేరు శ్రీపాద పినాకపాణి.
100 సంవత్సరాలు బతికాడు. గ్రేట్ వోకలిస్ట్. ఆయన శిష్యులు అతిరథ మహారథులు ఉన్నారు. మీకు బాగా నచ్చిన ఓలేటి వెంకటేశ్వర్లు, నేదునూరి కృష్ణమూర్తి, ఇట్లాంటి ఎందరో ఉన్నారు. నాకు బాగా పరిచయం అనసూయ, ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. They are all famous people. ఇంకా ఎంత ఫేమస్ అయినా ఆయన దగ్గరకు వస్తే కాళ్ళు మొక్కాల్సిందే, కింద కూర్చోవాల్సిందే. ఆయన చివరి రోజు వరకు ప్రాక్టీస్ చేశాడు. బెడ్ మీద బెడ్ రిడన్ అయ్యుండి కూడా సంగీతం చెప్పాడు. సంగీతాన్ని వింటూ సంగీతాన్ని పాడుతూ, కావలిస్తే ఎప్పుడన్నా యూట్యూబ్లో శ్రీపాద పినాకపాణి లాస్ట్ డేస్ అని కొట్టండి, he will be singing with joy. శరీరం సహకరిస్తలేదు, మైండ్కి ఏం ప్రాబ్లం లేదు. సో జీవితకాలం సాధన చేసిన వాడికి మైండ్ అత్యంత సహజంగా అట్లా సద్దుమణిగి ఒకానొక తను ఎంచుకున్న పనిలో అట్లా రమిస్తుంది అనమాట. That is the beauty of సహజ సాధన. అంతే ప్రస్తుతానికి.